హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఇక్కడైతే ఇది దాదాపుగా ఒక twenty five years back sari అండి. దీంతో మనము front slit designer long frock stitch చేసుకోబోతున్నామండి. దీనికైతే ఇలా బార్డర్ వచ్చిందండి. కింద సైడ్ అయితే పూర్తి బార్డర్ వచ్చింది. పై ఇక్కడ ఈ శారీకి పళ్ళు అయితే చాలా రిచ్గా వచ్చిందండి. దీంతో నేను బాడీ కట్ చేసి స్టిచ్ చేసుకోబోతున్నాను. అందుకని దీన్ని బాడీ బాడీ కోసము ఇది పళ్ళు కట్ చేసుకుంటామండి. అండి మీరు పైట కొంగు ఇదన్నమాట. ఈ పైటకు ఇక్కడ నడుము దగ్గర నుంచి ఈ బార్డర్ వచ్చింది. ఈ బార్డర్ని కూడా కట్ చేసుకోవచ్చండి. మనము పొడవు చూసుకొని బార్డర్ కట్ చేసేసుకుందామండి. టోటల్ శారీ అయితే ఫైవ్ మీటర్స్ ఉందండి. నేను ఇందులో పళ్ళు కట్ చేసేసుకున్నానంటే మిగతాది మన స్లీవ్స్కి కింద ఫ్రాక్కి పెట్టుకుందామండి. పళ్ళు కట్ చేసేసుకుందాం ముందుగా. ఇక్కడ నాకు ఫ్రాక్ లెంత్ అయితే థర్టీ సిక్స్ ఇంచెస్ నాకు లెంత్ కావాలండి, ఫ్రాక్ లెంత్. అందుకు థర్టీ త్రీ థర్టీ సిక్స్ ఇంచెస్కి మనము కింద మన బార్డర్ దగ్గర నుంచి పై సైడ్కి కొలుచుకునేసి పైన మిగిలిన క్లాత్ మనము కట్ చేసేసి పెట్టుకుందామండి. పళ్ళు కూడా కట్ చేసేసుకుందామండి. ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకునేసి కట్ చేసేస్తామండి టోటల్గా. దీన్ని పక్కకు తీసేద్దామండి. మనకు కావాల్సిన ఫ్రాక్ లెంత్ని పెట్టుకునేసి పై సైడు ఇక్కడ బార్డర్ అయితే నాకు లేదండి, ఇటు సైడు నేను కంప్లీట్గా కట్ చేసేసుకుంటున్నాను. నడుము దగ్గర నుంచి కాస్త బార్డర్ అయితే వచ్చిందండి. దీన్ని కూడా టోటల్గా కట్ చేసుకునేసి పక్కన పెట్టుకుందామండి. ఈ బార్డరు పక్కకు పెట్టేసుకుంటున్నానండి. దీనికి లైనింగ్ ఇది తీసుకున్నానండి. నేను ఎక్కువగా ఇలా బ్లౌజ్ పీస్లే వేస్తూ ఉంటానండి. ఎందుకంటే ఇవి షింకు చేసుకోవాల్సిన పని లేదు, నీళ్ళల్లో పెట్టాల్సిన పని లేదు, ఐరన్ చేయాల్సిన పని లేదు. మనము ఎన్నిసార్లు ఉతుక్కున్నా కూడా కలర్ పోదండి. అలాగే దీనికి దీనికి ఒక్కొక్కసారి ఇది లోపల షింక్ అయిందంటే మనకి ముడతలు వచ్చి అలా ఉంటుందండి. అలా కాకుండా నీట్గా ఉంటుందండి. ఇలా మంచి మంచి కుట్టుకున్నప్పుడు కాస్త ఖర్చుకు వెనకాడకుండా ఇలా వేసుకుంటే బాగుంటుందండి. అందుకు నేను ఇలా బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. దీనికే మార్కింగ్ చేసుకుందామండి.
ఇక్కడ బ్లౌజ్ పీస్ని ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేశానండి. మిషన్ అంచుల కిందకి వచ్చేటట్టు పెట్టుకున్నాను. కరెక్ట్గా నాకు సిక్స్టీన్ ఇంచెస్ కావాలండి. బాడీ సెవెంటీన్ ఇంచెస్ ఉంది, కరెక్ట్ సరిపోతుందండి. ఇలా మనకి ఎంత చెస్ట్ కావాలో చూసుకుందామండి. చెస్ట్ అయితే మీకు ఫార్టీ ఉందనుకోండి టెన్ తీసుకోండి. అలాగే థర్టీ సిక్స్ ఉందనుకోండి బై ఫోర్ వేసుకోండి. ఈ విధంగా వన్ పార్ట్ చెస్ట్ తీసుకోవాలండి. ఇక్కడైతే నాకు టెన్ అండ్ హాఫ్ కావాలండి. నేను టూ ఇంచెస్ ఎక్కువ పెట్టుకొని ట్వెల్వ్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను. కరెక్ట్గా ట్వెల్వ్ అండ్ హాఫ్ పెట్టానండి. Twelve half twelve and half ఉందండి. ఇంకా వేస్ట్ కూడా నాకు అంతేనండి. నాకు వేస్ట్ అయితే ఫార్టీ ఇంచెస్ ఉందండి, అంటే టెన్ ఇంచెస్ కావాలి. నేను కరెక్ట్గా దీనికి కూడా ట్వెల్వ్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నానండి. కరెక్ట్గా నాకు చెస్ట్ ఎంత ఉందో ఈ వేస్ట్ కూడా అంతే పెట్టుకుంటున్నానండి. మీ మీ కొలతల్ని బట్టి ఫోర్త్ పార్ట్ పెట్టుకోండి, ఒక వన్ ఇంచి ఎక్స్ట్రా పెట్టుకోండి డాట్స్ కోసము. తర్వాత మీ ప్రొవిజన్ ఒక two inches one and half inch extra పెట్టుకొని మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్ అయితే సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇక్కడ నుంచి సెవెన్ ఇంచెస్ డౌన్ చేస్తున్నానండి. నాకు సెవెన్ ఇంచెస్ సరిపోతుందండి. సెవెన్ ఇంచెస్ డౌన్ చేశాను. ఇది చెస్ట్ మార్కింగ్ వస్తుందండి. ఇక్కడికి ఇక్కడ నుంచి సెవెన్ ఇంచెస్ అనమాట. సెవెన్ ఇంచెస్ కరెక్ట్గా ఇక్కడికండి. ఇక్కడ నేను టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను కదండి. టూ ఇంచెస్కి నేను మార్క్ చేసుకుంటున్నాను. వన్ టూ టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నానండి. ఇక ఇక్కడైతే ఇదండి లైను. ఇక్కడ ఈ సెవెన్ ఇంచెస్కి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి సెంటర్ అంటే. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ నుంచి ఇలాగా ఆమ్ హోల్ కోసము రౌండ్ వేసుకున్నామండి. ఒక పావు ఇంచి ఇలాగ తీసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచుకి ఇలా తీసుకోవాలండి. ఇక్కడైతే మనకి సైడ్స్ లెంత్ ఎక్కువ రాకుండా ఉండడం కోసం ఒక వన్ ఇంచ్ మార్క్ చేసుకున్నామండి. ఈ వన్ ఇంచ్ నుంచి ఇక్కడ హాఫ్ అండి. చూడండి, మనం ట్వెల్వ్ అనుకోండి, సిక్స్ ఇంచెస్కి అండి. సిక్స్ ఇంచెస్కి ఇక్కడికి ఇలాగా ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసేసుకొని ఈ క్రాస్ తీసేయాలండి. ఖచ్చితంగా తీసుకోవాలి ఇది. ఇలా తీసుకుంటేనే మీకు సైడ్స్ బాగుంటుందండి, పొడవు రాకుండా. ఇదైతే ఫోర్ పీసెస్ కట్ చేసుకోవాలి, ఇది టూ పీసెస్ కట్ చేసుకోవాలండి. ఇక్కడ నెక్ ప్లేస్ అయితే నేను త్రీ ఇంచెస్కి పెట్టుకుంటున్నానండి. నెక్కులు అయితే నేను క్యాన్వాస్ మీద కట్ చేసుకుంటానండి. ఇక ఇక్కడ మార్క్ చేసుకున్నంత వరకు కట్ చేసేసుకుందాం. ఇది కటింగ్ పాయింట్. ఇక్కడ టూ ఇంచెస్కి మనం మార్క్ పెట్టుకున్నాం కదండి ఇక్కడికి, అది స్టిచ్చింగ్ పాయింట్ అన్నమాట. ఇది పక్కకి తీసేసాము. ఇది ఫ్రంట్ అండి. ఇక్కడ మనము సెంటర్ కట్ చేసుకునేస్తే back back front front separate అయిపోతాయండి. ఇది బ్యాక్ అండి, పక్కన పెట్టుకుందాం. పెట్టుకోండి. పెట్టుకొని ఈ క్రాసు కట్ చేసేసేయండి. ఫ్రంట్ లోతు తీసేయడం అంటారు దీన్ని. ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకున్నామండి. ఇక్కడ నెక్కుల కోసం అయితే క్యాన్వాస్ తీసుకున్నామండి. Ten inches five inches width అండి. Length ten five inches width తోటి తీసుకున్నాను క్యాన్వాసు. అయితే ఇక్కడ నెక్ కోసం అయితే నేను ఎయిట్ ఇంచెస్ మార్క్ చేస్తున్నానండి. ఎయిట్ ఇంచెస్ మార్క్ చేశాను. ఇక్కడ నెక్ కోసం అయితే త్రీ ఇంచెస్ మార్క్ చేశానండి. కూడా త్రీ ఇంచెస్కి మార్క్ చేస్తున్నానండి. ఇలా మార్క్ చేశాను. దీనికి స్ట్రైట్గా ఇక్కడికేనండి, ఇక్కడికే ఇలాగా క్రాస్ గీశాను. అయితే ఈ రెంటికి సెంటర్లో అండి ఎనిమిదిన్నర ఉందండి, నాలుగు పావు, ఫోర్ పాయింట్ టూ అండి, ఫోర్ పాయింట్ టూ ఇంచెస్. ఇక్కడ ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ అండి, హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ నుంచి ఇలాగ తీస్తానండి. చూడండి, ఇలా తీసుకుంటే మనకి నెక్కు సూపర్గా వస్తుందండి. ఇలా తీసుకున్నాను అనమాట నేను. దీనికి కరెక్ట్గా ఒక వన్ ఇంచ్ కానీ ముక్కాలు ఇంచు కానీ ఇలాగా ఇలా పెట్టేసేయండి. కట్ చేసేసుకోండి. ఇంకా ఇది ఫ్రంట్ నెక్ అండి. ఇక్కడ బ్యాక్ నెక్ అయితే సెవెన్ అండ్ హాఫ్ మార్క్ చేస్తున్నానండి. ఇక్కడ త్రీ ఇంచెస్ అండి, త్రీ ఇంచెస్ మార్క్ చేశాను. ఇక్కడైతే బ్రాడ్గా రావాలంటే కాస్త three and half three point two అలా మార్క్ చేసుకోండి. నేను త్రీ అండ్ హాఫ్ మార్క్ చేశానండి. ఇంకా దీనికి బాక్స్ వేసేద్దాం. ఇక దీనికి రౌండ్ వేసేసుకోండి నీట్గా. ఇంకా దీనికి ఇలా వేసేసామండి. ఇంక ఇది కట్ చేసేసుకుందాం.
బ్యాక్ నెక్ అండి. ఇలా నెక్కులు కట్ చేసేసుకున్నాము.
మనం తీసుకున్న మెయిన్ క్లాత్ పళ్ళు మీద ఇది లైనింగ్ వేసి ఇలా కొలుచుకుంటున్నామండి. మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత తక్కువ అయింది అనేది. దీనికి కాస్త క్లాత్ ఏదన్నా జాయింట్ చేసుకునేసి తర్వాత కట్ చేసుకుందామండి.
ఇక్కడైతే నాకు క్లాత్ సరిపోలేదండి, అందుకు ఒక పీసు జాయింట్ చేసుకున్నాను. దీనికైతే ఈ పక్క ఆల్మోస్ట్ పళ్ళు సైడు కాస్త క్లాత్ ఉందండి. ఇది ఎలాగో సైడ్స్లోకి వెళ్ళిపోతుందని నేను ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ఇది సెంటర్కి వచ్చేటట్టు పెట్టుకున్నానండి. ఇది ఆల్మోస్ట్ ఆర్మ్ హోల్కి వెళ్ళిపోతుందండి. ఇలాగ పెట్టేసుకున్నాను. ఇలాగ పెట్టుకునేసి ఇంకా కట్ చేసేసుకుందామండి. లేదంటే మనం సెంటర్ తీసుకునైనా దేనికి దానికి అటాచ్ చేసుకోవచ్చండి, అలాగైనా చేసుకోవచ్చు.
ఇక్కడ మెయిన్ క్లాత్ మీద లైనింగ్ పెట్టుకున్నాం కదండి. ఇక దీని వెంబడి ఒక టూ పాయింట్స్ దూరంలో మనము చుట్టూ మెయిన్ క్లాత్ని కట్ చేసేసుకుందామండి లైనింగ్ వెంబడి.
ఇలా కట్ చేసేసుకున్నామండి. ఇంకా దీన్ని ఓపెన్ చేసుకునేసి ఫ్రంట్కి ఒక పీసు బ్యాక్ ఒక పీసు పెట్టుకుందామండి. ఇలాగా సెంటర్ మార్కింగు పెట్టేసుకుందాం. ఈజీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. తర్వాత
ఫ్రంట్ పీస్కి లైనింగ్ పీసులకండి, ఫ్రంట్ పీస్కి ఫ్రంట్ నెక్, బ్యాక్ పీస్కి బ్యాక్ నెక్ పెట్టేసి మనము జాగ్రత్తగా ఐరన్ చేసామంటే గంజి ఉండే సైడు ఇవి లైనింగ్కి అంటుకుంటాయండి, స్టిక్ అయిపోతాయి.
ఇది ఇలా చూసేటట్టు పెట్టుకోండి. ఇక్కడ మనమైతే కట్టు పెట్టుకొని ఉన్నామండి, సెంటర్ కట్టు. దానికి కరెక్ట్గా దీన్ని ఇలా పైకి పెట్టుకోండి. ఇక్కడ కరెక్ట్గా పెట్టుకున్నాము, మీరు చూడొచ్చండి. చూడండి, మెయిన్ క్లాత్కి ఈ క్లాత్కి ఈ కట్స్ రెండు ఒక చోటకు వచ్చేటట్టు పెట్టుకున్నాము. తర్వాత ఇక్కడ కుట్టుకోవాలి కాబట్టి మనము కాస్త ఈ సైడ్ పెట్టుకుంటామండి.
ఇది కూడా ఇంకొక సైడ్ పెట్టుకుందాము. ఈ విధంగానే బ్యాక్ నెక్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కరెక్టు ఈ క్యాన్వాస్ వెంబడి ఇక్కడికి వచ్చి సూది దించి ఇలా కుట్టేసేయండి. ఇక్కడ కూడా ఈ కట్స్ రెండు ఒక చోటికి రానిచ్చేసారంటే మీకు స్ట్రైట్గా వచ్చేస్తాయండి. ఇంకా దీన్ని ఇలా సర్దుకునేసేయండి. మీరు టాజిల్స్ పెట్టాలంటే ఈ రెంటికి మధ్యలో ఇలా పెట్టేసుకోండి, అప్పుడు సెంటర్కి వస్తాయి. దీనికి కూడా ఇలా కుట్టేసేయండి. మనము రెడీ రెడీ చేసుకున్నాం కదండి ఈ నెక్కుల్ని, ఈ క్యాన్వాస్ వెంబడి స్టిచ్ చేసుకుందాం. దీనికి టూ పాయింట్స్ దూరంలో నెక్ కట్ చేసేసుకుందామండి.
ఇలా కట్ చేసుకునేటప్పుడు మనం కుట్టుకున్న పోగు కట్టు కాకూడదండి.
పోగు కట్ అయిపోయిందంటే నెక్ షేప్ అవుట్ అవుతుందండి. దీన్ని ఇలా తీసుకునేసి కింది సైడ్కి సర్దేసుకోండి. ఇక పైన టాప్ స్టిచ్ వేసేసుకోండి. అంతేనండి, నెక్కు అయిపోతుంది. అలాగే ఇంకొక పీస్ కూడా తయారు చేసుకోండి.
నెక్కులు నెక్కులు కంప్లీట్ చేసేసుకున్న తర్వాత main cloth, lining cloth attach చేసేసుకునేసి extra piece అంతా కట్ చేసి నీట్గా చేసేసుకోవాలండి.
వీటికి డాట్స్ వేసేసుకోండి. ఇలాగా సెంటర్ తీసుకోండి. ఇది బ్యాక్ అండి. బ్యాక్ అంటే ఇంక మనము హాఫ్ ఇంచ్ మాత్రమే వేస్తాము. ఇక్కడికి ఇలా తీసుకునేసి ఒక ఇలా షోల్డర్ మధ్యలో నుంచైనా ఇలా తీసుకోవచ్చండి. ఎలా తీసుకున్నా కరెక్ట్గానే వస్తుంది. ఇలా తీసుకునేసి ఒక హాఫ్ ఇంచ్ అండి. హాఫ్ ఇంచ్ దూరంలో ఒక four and half five inches వరకు ఇలా వేసుకోండి. ఇది కాస్త పొడవు జాకెట్ కాబట్టి ఫోర్ అండ్ హాఫ్ అట్లా వేస్తున్నామండి. కాస్త చిన్న జాకెట్లు అయితే త్రీ అండ్ హాఫ్ అలా వేయండి. అలాగే ఇటు సైడ్ కూడా వేసేసేయండి.
ఇది బ్యాక్ పీస్ అండి. బ్యాక్ పీస్కి డాట్లు వేసేసాము.
ఫ్రంట్ పీస్కి అయితే వన్ ఇంచి దూరంతో వెయ్యండి.
ఫ్రంట్ సైడ్ కూడా డాట్లు వేసేసుకున్నామండి. ఇక్కడ ఫ్రాక్ కోసం తీసుకున్న ఈ క్లాత్కి ఇలాగ ఫాల్ వేసేసానండి. బయట దగ్గర కట్ చేసుకున్నప్పుడు నాకు ఇది క్లాత్ మిగిలిందండి. దీన్ని ఇక్కడ ఫ్రంట్ స్లిట్ వేసుకుంటాను. ఈ స్లిట్కి సరిపోతుందండి. ఇది ఇక్కడ చూడండి, ఇలా స్లిట్కి సరిపోతుంది. దీన్ని కట్ చేసుకునేసి హాఫ్ హాఫ్ చేసుకుంటాను. చేసుకునేసి దీన్ని ఈ పక్క ఈ పక్క బార్డర్ వేసేయాలి, అంతేనండి. దీన్ని కట్ చేసుకొని రెండుగా చేసుకుందాం. దీన్ని ఒక సైడ్ తీసుకుందామండి. ఒక సైడ్ తీసుకునేసి ఈ ఓపెన్కి ఇలాగా ఇది చూసేటట్టు పెట్టుకునేసి ఇలాగా కింద నుంచి ముందు కుట్టేసుకోవాలండి. తర్వాత దీన్ని ఇలా మర్చుకొని కుట్టేసుకుంటే ఇది పైకి వస్తుంది. ఆ విధంగా ఇది ఫ్రంట్ సైడు బార్డర్ లాగా వేసుకోవాలండి.
హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసము బ్యాక్ పీస్ తీసుకునేసి ఆమ్ హోలు కొలుచుకుంటున్నామండి. ఆమ్ హోల్ అయితే కంప్లీట్గా మనకు లెవెన్ అండ్ హాఫ్ ఉందండి. లెవెన్ అండ్ హాఫ్ ఉంది. మనము ఆమ్ హోల్ హ్యాండ్స్కి తీసుకునేటప్పుడు టెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నా సరిపోతుందండి.
ఇలా ఒక పేపరే తీసుకున్నామండి.
Arm hole eleven and half ఉందండి. ఇక్కడ మనము హ్యాండ్ కోసము టెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నామండి, ఒక వన్ ఇంచ్ లెస్ చేసుకునేసి.
ఇక్కడ కింద లూజ్ అయితే సిక్స్ ఇంచెస్ ఉందండి. Six inches plus two inches ఎక్కువ అండి, టూ ఇంచెస్ ఎక్కువ. ఎయిట్ ఇంచెస్ ఒక వన్ ఇంచ్ అండి. కింద కింద సైడు పై సైడు అటాచ్మెంట్ కోసము నైన్ ఇంచెస్ పెట్టుకున్నానండి. త్రీ అండ్ హాఫ్ డౌన్ చేస్తున్నామండి. ఇక్కడ టూ ఇంచెస్ బ్యాక్ వచ్చేసామండి. ఇది కటింగ్ ప్లేస్ అండి. ఇది వచ్చి స్టిచ్చింగ్ ప్లేసు. టూ ఇంచెస్ నుంచి ఇక్కడికి రెగ్యులర్గా మనం గీసుకున్నట్టు ఇలా గీసేసుకున్నామండి. ఇంకా తర్వాత దీనికి ఒక హాఫ్ ఇంచి డౌన్కి ఇలా గీసేసుకున్నాము. ఇంక ఇది కట్ చేసేసుకుందామండి ముందుగా.
ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ఆమ్ హోల్ని ఒకసారి కొలుచుకుందామండి. ఇక్కడ కూడా మనకి లెవెన్ అండ్ హాఫ్ రావాలండి. టోటల్ మీద లెవెన్ అండ్ హాఫ్ వచ్చేసింది. అంటే మన ఆమ్ హోలు ఈ హ్యాండ్ కట్ చేసుకున్న ఆమ్ హోల్ రెండు మ్యాచ్ అయిపోయాయి.
ఇక దీన్ని కట్ చేసేసుకుందాం. ఇది సెంటర్ అండి. నేనైతే అంతా కుట్టుకున్న తర్వాత ఈ క్రాస్ తీసుకుంటానండి.
మనము కట్ చేసుకున్న పేపర్ని ఇలా లైనింగ్ మీద పెట్టుకునేసి పేపర్ వెంబడి కట్ చేసేసుకుందామండి. మెయిన్ క్లాత్ మీద మనము కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ క్లాత్ పెట్టుకునేసి దాని వెంబడి మొత్తము కట్ చేసేసుకుంటే మెయిన్ క్లాత్ వచ్చేస్తుందండి హ్యాండ్స్కి. ఇక్కడ lining cloth, main cloth, sleeves attach చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ క్రాసు ఈ విధంగా మార్క్ చేసుకునేసి కట్ చేసేద్దామండి. ఫ్రంట్ లోతు తీసుకునేద్దాము.
రెడీ అయిపోయాయండి. తర్వాత
ఇక్కడ మనం రెడీ చేసుకున్న back piece, front piece, shoulders join చేసేసేయండి.
ఇక్కడ షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకున్నామండి. తర్వాత ఇలా పెట్టేసుకునేసి మనం కుట్టుకున్న ఈ హ్యాండ్స్ని ఇలాగా ఈ విధంగా అటాచ్ చేసేసేయండి. రెండు సైడ్లు చేసేసేయండి. అయితే ఈ విధంగా హ్యాండ్స్ వేసేసామండి. నెక్స్ట్ దీనికి సైడ్స్ అటాచ్ చేసుకోవాలి. సైడ్స్ అటాచ్ చేసుకోవాలంటే ఇలా పెట్టుకునేసి ఇక్కడ మనం వేసుకొని ఉన్నాం కదండి, దీని వెంబడి కుట్టు వేసేసుకోండి. మనము పెట్టుకున్న లూజ్ వెంబడి స్టిచ్ వేసేయండి. అలాగే ఆ పక్క ఎంత వేసామో ఈ పక్క కూడా అంతే వేసేయండి. ఇలా సైడ్స్ వేసేసేయండి. మన కొలత ప్రకారం వేసేసుకోండి, సరిపోతుంది.
టాప్ అయితే ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇది ఫ్రాక్ కోసము పెట్టుకున్న క్లాత్ అండి. దీన్ని దీని నడుము ఎంతుందో ఇక్కడ దీని నడుము ఎంతుందో అంత ఇది ప్లీట్స్ పెట్టుకోవాలండి. ఈ విధంగా మొత్తము ప్లీట్స్ పెట్టేసుకోవాలి. ఇంకొక ఎడ్జ్ ఉంటుంది కదండి, ఆ ఎడ్జ్ అయితే చేసేయాలన్నమాట. దీని పక్కకు ఈ విధంగా మనము ప్లీట్స్ పెట్టుకోవాలి.
ఇలా ప్లీట్స్ పెట్టుకున్న తర్వాత మొత్తము ఈ కింద రౌండ్ని పైన బాడీ రౌండ్కి కుట్టేసుకోవాలండి. అప్పుడు ఫ్రాకు తయారైపోతుంది. ఫైనల్గా మన ఫ్రంట్ స్లిట్ ఫ్రాక్ అయితే ఈ విధంగా తయారైందండి.
దీనికైతే ఇక్కడ ఈ ఈ జాయింట్ పెట్టుకునేటప్పుడే ఇక్కడ లూప్స్ పెట్టుకున్నామండి. లూప్స్ పెట్టుకొని ఈ విధంగా మనము టాజిల్స్ వేసుకున్నాము. ఫ్రంట్ అయితే ఇలా వీనెక్ పెట్టుకున్నామండి. బ్యాక్ అయితే ఇలా రౌండ్ నెక్ పెట్టుకున్నాము. ఈ బాడీ ఎంత ఉందో ఈ ప్లీట్స్ అంత పెట్టుకునేసి ఇలాగా ఇలా పెట్టేసుకునేసి మనము ఇలాగా స్టిచ్ చేసేసుకున్నామండి. ఇక్కడ ఫ్రంట్ నుండి స్లిట్ కుట్టుకుంటూ వచ్చేసామండి. అప్పుడు రౌండ్ ఏర్పడింది. ఇక్కడ చూడండి, నీట్గా ప్లీట్స్ పెట్టుకున్నాము, ఇలాగా హ్యాంగింగ్స్ పెట్టుకున్నాము. ఈ విధంగా ఫ్రంట్ స్లిట్ పెట్టుకున్నామండి. వేసుకుంటే చాలా చక్కగా ఉంటుందండి. కానీ నాకు వేసి మీకు చూపించేదానికి ఎవరు లేరండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.